చూస్తున్నాను మీరు 5 ఏళ్ళు అయిన తర్వాత మొత్తం మారిపోద్ది స్కూల్ రూపురేఖలు మారిపోతుంది.
అంటే ఎక్కువ పల్లెటూరు కదా సార్, ఎక్కువ అమ్మాయిలు హాస్టల్ అడుగుతున్నారు సార్.
ఆ సరస్వతీదేవి విగ్రహాన్ని మీరు ఎప్పుడైతే ఆవిష్కరణ ఆ రోజు ఓపెనింగ్ కూడా వచ్చారు సార్ మీరు. ఆ అమ్మ కృత మీను ఆశీస్సు.
వేదిక అధ్యక్షత వహిస్తున్న ప్రిన్సిపాల్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, సోదర సమానులు, రెండుసార్లు ఉదయగిరి నియోజకవర్గం శాసనసభ్యులుగా చేసిన వారు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారికి, అలాగే మన కొండాపురం మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు ఓంకార్ గారికి, ఎక్స్ జడ్పీటీసీ దామా మహేష్ గారికి, అలాగే నాయకులందరికీ కూడా, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వేదిక మీద ఉన్న అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే మన జనసేన పార్టీ ఇన్ఛార్జీలకి, బీజేపీ పార్టీ ఇన్ఛార్జికి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఇక్కడికి రాకముందు మనం రోడ్డు ఓపెనింగ్ కార్యక్రమం ఒకటి చేసుకొని ఇక్కడ రావడం జరిగింది. 100 రోజులు పూర్తయిన సందర్భంగా మరొక కార్యక్రమం, ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ఒకటి చేయబోతా ఉన్నాం. ఈరోజు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఈ 100 రోజుల డెవలప్మెంట్లో భాగంగా ఈ రోడ్ వర్క్స్ కూడా కొన్ని స్టార్ట్ చేయడం జరుగుతూ ఉంది.
అంటే ఏ నాయకులైతే ఆంధ్ర రాష్ట్రానికి అవసరమో ఆ నాయకులు నాయకత్వాన ఆంధ్ర రాష్ట్రం ముందుకు పోతా ఉంది. ఈ రోజున వారి ఎక్స్పీరియన్స్ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఆ స్థానంలో ఆయన అక్కడ ఉంటే ఆటోమేటిక్గా ప్రతి రంగం కూడా అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు, ప్రతి రంగం కూడా ముందుకు కదిలే పరిస్థితి. గత 5 ఏళ్లుగా ఒక నిద్రా వ్యవస్థలో ఉన్న అన్ని వ్యవస్థలు, అన్ని రంగాలు కూడా కొద్దిగా చలనం వచ్చి ఈ 100 రోజుల్లో ముందుకు పోతా ఉన్నాయి. స్కూల్ గురించి చెప్పాలంటే సేమ్ ఇదే టైప్ స్కూల్లో బుచ్చిరెడ్డిపాళెంలో గవర్నమెంట్ హై స్కూల్లో చదివినవాడిని నేను. అక్కడ కూడా 6th grade నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు సేమ్ ఇలాగే ఉంటుంది. ఆ బిల్డింగ్ కూడా ఇలాగే ఉంటుంది. పై ఫ్లోర్స్లో మాకు ఇప్పుడు ఇంటర్మీడియట్ చెప్పేవాళ్ళు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ పైన చేసేవాళ్ళం. కింద క్లాస్ రూమ్స్లో అంతా 6th నుంచి 10th grade వరకు ఇదే బిల్డింగ్లో ఇట్లాగే మీలాగే మట్టిలో కూర్చొని, మాకు కొన్ని క్లాస్ రూమ్స్ కూడా అప్పుడు సరిగా ఉండేవి కాదు. ఆటల్లోనే కూర్చొని ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యేంత వరకు మాకు బెంచీలు లేవు, కూర్చోవడానికి బెంచీలు లేవు. నేను ఇంటర్మీడియట్లోనే బెంచ్లో కూర్చున్నాను. అప్పుడు దాకా సరిగ్గా బెంచీలు లేవు కూడా. క్లాస్ రూమ్స్లో కూడా ఇలాగే కింద కూర్చొని గవర్నమెంట్ స్కూల్లో చదివినవాడిని నేను, తెలుగు మీడియంలో చదివినవాడిని ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు. సో ఎందుకు చెప్తున్నానంటే నేను ఒక్కడే కాదు, నాలాగా ఎంతోమంది విదేశాలకు వెళ్ళడం కానీ, లేకపోతే ఈ దేశంలో ఉండడం కానీ, మన దేశంలో ఉండడం కానీ, ఎంతోమంది మాతో పాటు చదివిన వాళ్ళు, నా బ్యాచ్ వాళ్ళు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. మల్టీ మిలియనర్స్, బిలియనర్స్ ఉన్నారు, రకరకాల రంగాల్లో రాణించున్నారు అమెరికాలో కూడా. ఇంకొకటి నేను విద్యార్థులకు చెప్పేది, మా చిటితల్లులకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు ఫోకస్ చేయండి అమ్మా. మీ ఎడ్యుకేషన్ మీద మీరు ఫోకస్ చేయండి, మీ లైఫ్ మీకు ఉండాలి. దయచేసి ఇది గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో కూడా మీ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలి, మీ సంపాదన మీకు ఉండాలి, మీరు ఎవరి మీద ఆధారపడకూడదు. మీ ఇండివిజువల్ లైఫ్ మీకు ఉండాలి. ఎప్పుడైతే మీరు ఇండివిజువల్గా బతకగలరో, డిపెండ్ అయిన తర్వాత కూడా హస్బెండ్ మీద కూడా డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అయిన తర్వాత నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను ఇది, ఎందుకంటే నేను చూస్తున్నాను, అన్ని రకాల సమస్యలు చూస్తున్నాను. చిన్నప్పటి నుంచి నేను పెరిగినప్పుడు చూశాను, అమెరికాలో చూశాను, రకరకాలుగా డొమెస్టిక్ అన్నీ చూశాను. నేను చూడబట్టి చెప్తాను. ఈ రోజున మీరు గుర్తుపెట్టుకోండి, మీ లైఫ్ మీకు ఉండాలి, మీ సంపాదన మీకు ఉండాలి, మీ బ్యాంక్ అకౌంట్ మీకు ఉండాలి. ఇలాగ ముందుకెళ్ళండి, కసితో పనిచేయండి. ఈ రోజున మాకు ఆ రోజున మేము చదువుకునేటప్పుడు బుక్స్ కొనుక్కొని చదువుకోవాలి. ఎక్కడికో హైదరాబాద్కో ఎక్కడికో వెళ్ళి కొన్ని బుక్స్ కొనుక్కోనో, లేకపోతే నెల్లూరులోనే ఎక్కడ బుక్స్ కొనుక్కొని చదువుకోవాల్సిన పరిస్థితి. ఈ టెక్నాలజీ లేదు, అసలు ఫోన్ అనేది లేదు. విజయరామన్నకైతే అసలు ఆయనకి బుక్స్ కూడా సరిగ్గా అందుబాటులో ఉండేవి కాదు. మా చంచలబాబు గారికి కానీ మిగతా వాళ్ళు చదువుకున్నప్పుడు కనీసం మాకు కొన్ని బుక్స్ అన్న అందుబాటులో ఉన్నాయి. ఈ రోజున చేతిలో మీకు ఫోన్ పట్టుకొని ఎంత నేర్చుకోవాలంటే అంత నేర్చుకోవచ్చు. మీకు లేనిది లేదు అందులో, మీకు ఏది చూడాల్సిన అవసరం లేదు, మీకు ఎవరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
కేవలం ఎంటర్టైన్మెంట్కే కాకుండా మీ యూట్యూబ్ అవ్వచ్చు, మీ గూగుల్ అవ్వచ్చు, గూగులింగ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఫేస్బుక్ అవ్వచ్చు, ఏదైనా ఏ ఎంటర్టైన్మెంట్కే కాకుండా మీ ఎడ్యుకేషన్ రిలేటెడ్ మీ స్కిల్స్ కొన్ని డెవలప్ చేసుకునే దానికి అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ రోజున కేవలం బుక్ నాలెడ్జ్ పెట్టుకొని పర్సంటేజ్ తెచ్చుకున్నంత మాత్రాన మనం ముందుకు పోయే పరిస్థితి లేదు. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మనకు కమ్యూనికేషన్ స్కిల్స్ కావాలి, మనం చెప్పదలుచుకున్న స్పష్టంగా చెప్పగలగాలి, బయట ఓపెన్ మార్కెట్లో మనల్ని మనం మార్కెట్ చేసుకోగలగాలి. ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్లో మనం వెనకబడి ఉన్నాం. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసినా గ్రాడ్యుయేషన్ అయినా కూడా బయట మార్కెట్లో కంపీట్ చేయలేకపోతున్నారంటే ఎడ్యుకేషన్ కొంత ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మనం మార్కెట్ చేసుకోలేకపోతే వెనకబడిపోతాం. సో అందుకని దయచేసి మీరు కూడా మా టీచర్స్ కూడా అందరూ కూడా, నేను ఈ రోజున ఇక్కడ నిలబడి ఉన్నానంటే అది మీ మీ అధ్యాపకులు నాకు నేర్పించింది. కేవలం ఒక ఇంగ్లీషు మ్యాథ్ టీచర్ వేసిన ఫౌండేషన్ వల్ల నేను ఇక్కడ ఈ రోజున ఉన్నాను. సో పేరెంట్స్ ఇంటి దగ్గర నుంచి పిల్లలు బయటకు వచ్చాక మీకే యాక్సెస్ ఉంటుంది పిల్లలతోటి, మీకు తప్పితే ఎవరికి యాక్సెస్ ఉండదు. అంటే మీరు పేరెంట్స్ లాగే ఇంకా సెకండ్ పేరెంటింగ్ లాగా మీరు చూడాల్సిన అవసరం ఉంది వాళ్ళని. మీకే యాక్సెస్ ఉంటుంది కాబట్టి మీరు కూడా దయచేసి పేరెంట్స్ తర్వాత టీచర్స్కే మీరు వినాలి, వాళ్ళు చెప్పిన డైరెక్షన్లో మేము నడవాలి. వాళ్ళు తప్పితే మీకు వీళ్ళే పేరెంట్స్ టీచర్స్ వీళ్ళ మధ్యలోనే మన లైఫ్ అంతా వెళ్ళిపోతుంది. అలాగే 9, 10, 11, 12 ఈ 4 గ్రేడ్స్ అంటే ఇంటర్మీడియట్ 2 ఏళ్ళు, 9, 10 ఈ 4 చాలా ఇంపార్టెంట్ అమ్మ లైఫ్లో. ఈ 4 ఏళ్లలో మీరు కష్టపడేదాన్ని బట్టి మీ ఫ్యూచర్ డిసైడ్ అయిపోతుంది. మీరు ఏమాత్రం ఈ 4 ఏళ్ళు కానీ వెనకాల పడ్డారు అంటే మీ ఫ్యూచర్ అంతా గందరగోళం అయిపోతుంది, ఫ్యూచర్ అంతా ముందుకు పోయే పరిస్థితి లేదు. అట్లాగే బాయ్స్కి కూడా చెప్తున్నా, కసితో పనిచేయండి, ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో పనిచేయండి. అయినా మీకు కొంతమందికి ఇబ్బందులు ఉండొచ్చు, ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు ఉండొచ్చు, స్కూల్ పరంగా ఇబ్బందులు ఉండొచ్చు. ప్రిన్సిపాల్ గారు చెప్పిన ఇబ్బందులన్నీ మేము రిజాల్వ్ చేస్తాం. ఇక్కడ ఫౌండేషన్ కానీ, ఇక్కడ వాష్రూమ్ వచ్చినప్పుడు మీరు చెప్పిన ఇష్యూస్ కానీ అది చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఈ స్కూల్ని రెనోవేట్ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మనకు విద్యాశాఖ చూసేది మన లోకేష్ బాబు గారే. ఆయన నాయకత్వంలో డెఫినెట్గా 5 ఏళ్లలో స్కూల్స్ అన్నీ కూడా అభివృద్ధి చెందుతుంది, అందులో ఏ మొహమాటం లేదు. మీరు కావాలంటే చూడండి 5 ఏళ్ల తర్వాత. తర్వాత ఇక్కడ కూడా మీకు కూడా మా టీచర్స్కి కూడా ఎవరికైనా కూడా మీకు ఏ ఇబ్బందులు ఉన్నా కూడా, మీకు ఏ సపోర్ట్ కావాలన్నా కూడా దయచేసి అడగండి. మనం ఏం చేయాలన్నా అది మనం చేసుకొని ముందుకెళ్దాం. మీ ఇబ్బందులు కూడా మీకు ఉంటాయి, మిమ్మల్ని కూడా మేము సపోర్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది కూడా ఒకసారి చూసుకొని ముందుకెళ్దాం. అలాగే కొండాపురం డెవలప్మెంట్, కొండాపురం మండల డెవలప్మెంట్కి మనం అందరం తోడ్పడదాం. ఇక్కడ నుంచి మనం ప్రతి ఒక్కటి రోడ్డు విషయంలో కానీ అందరం కూడా మన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దయచేసి నేను నా నాయకులకు కానీ నేను విజ్ఞప్తి చేసేది, మన పిల్లల భవిష్యత్తు మనకి ఇంపార్టెంట్ అన్న. ఎవరైనా కూడా మీరు ఆలోచన చేయండి. మనకేదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా ఎన్ని పక్కన పెడదాం.
పిల్లలు బాగా బతకాలి, మనకంటే పిల్లలు బాగా బతకాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోదాం. దయచేసి ఆలోచన చేయండి అందరూ కూడా. వాటి వల్ల మనకు ఒక పైసా ఉపయోగం లేదు. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల, చిన్న చిన్న ఊరికే చిన్న చిన్నగా ఏదైనా డిస్ప్యూట్స్ ఉన్నా, గొడవలు ఉన్నా కూడా ఎన్ని పక్కన పెడదాం. మన కొండాపురం మండలాన్ని అభివృద్ధి చేసుకుందాం. ఉదయగిరి నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చుకోవడానికి ముందుకెళ్దాం మనం. దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. వైసీపీ వారికి కూడా అదే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. రాజకీయాలు అయిపోయినాయి, రాజకీయం వచ్చినప్పుడు రాజకీయం చేసుకుందాం. అందరం కూడా తలా ఒక చేసి మనం ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్నోళ్ళు వారు చేసే సహాయం వాళ్ళు చేశారు. ఆ రోజున ఉన్న రీసోర్సెస్ని బట్టి వాళ్ళు ముందుకెళ్ళగలిగాం మనం. కేవలం మనం TDP గవర్నమెంట్ 3 సార్లు, ఇప్పుడు ఇది మూడోసారి రావడం, మనం ఈ 3 సార్లులోనే కొంత డెవలప్మెంట్ అయింది. వారు చేసే ప్రయత్నం వాళ్ళు చేశారు, మిగతాది మనం చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఈ రోజున టెక్నాలజీ అవైలబుల్ ఉంది, ఫండ్స్ వస్తున్నాయి, మనకు సెంట్రల్ గవర్నమెంట్ మనకు అండగా ఉంది. ఈ రోజున మోడీ గారి నాయకత్వంలో ఎంతో పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ మనకు వస్తూ ఉన్నాయి, ఫండ్స్ వస్తూ ఉన్నాయి. అందరం కూడా ఇవన్నీ తీసుకొని మనం ముందుకెళ్దాం. అమ్మ మీకు అందరికీ ఆల్ the best. జాగ్రత్త చదవండి. మీకు ఏం అవసరం వచ్చినా నేనున్నాను. మీకు ఏం అవసరం వచ్చినా కూడా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా మమ్మల్ని ఆఫీస్ని రీచ్ అవ్వండి. కొండాపురంలో నాయకులను అడగండి, లేకపోతే ప్రిన్సిపాల్ గారి దృష్టికి తీసుకెళ్ళండి. ఏ సమస్య అయినా కూడా మేము రిజాల్వ్ చేసేదానికి ముందుకు వస్తాను. అమ్మా మీకు కూడా అమ్మా ఆల్ the best అమ్మా. Thank you so much.